అందరికీ నమస్కారం. నేను మీ దేవ సహాయాన్ని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మనం ఎక్కడికైనా ఊరు ప్రయాణించేటప్పుడు కానీ, లేదు మన గ్రామంలో ఎక్కడికైనా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే వాహనం మీద వెళ్ళేటప్పుడు కానీ, అపరిచితులు ఎవరైనా కానీ ఆపి మిమ్మల్ని అడ్రస్ అడిగినా లేదా కొన్ని విషయాల కోసం మిమ్మల్ని ఆపి అడిగినప్పుడు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మనం అప్రమత్తంగా ఉండకపోతే మన ఒంటి మీద ఉన్న వస్తువులు దోచుకెళ్ళిపోతారు. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఇటీవలే గత మూడు రోజుల క్రితం బాపులపాడు గ్రామం సిద్ధార్థ స్కూల్ రోడ్లో నివాసం ఉంటున్న ఒక మహిళ కేస్టాయిస్ థియేటర్ ఎదురు రోడ్లో గేదెలు మేపుతూ ఉండగా మధ్యాహ్నం సమయంలో సుమారు రెండు గంటల రెండు గంటలన్నర మధ్యలో ఇద్దరు వ్యక్తులు బండి మీద వచ్చి, అమ్మ పలానా అడ్రస్ కావాలి, ఎక్కడ ఉంటారు అని అడిగినప్పుడు ఆమె నాకు తెలియదని చెప్పే విషయాన్ని, మాది ఈ రోడ్డు కాదయ్యా, మాది పక్కన రోడ్డు అని చెయ్యి చూపించే లోపలే మెడలో ఉన్న చెయ్యిని లాగే లాక్కొని వెళ్ళిపోయే ప్రయత్నం చేశారు. ఆ క్రమంలో ఆమె చాలా తెలివిగా ఇక్కడ తన ఏదైతే తన చైన్ లాగుతున్నారని గమనించిందో ఆ ఒక మరో చేత్తో ఈ చైన్ పట్టుకున్నప్పుడు సగం చైను దొంగల చేతిలోకి వెళ్ళిపోయింది, సగం చైను ఆమె చేతిలో మిగిలిపోయింది. ఇది ఇటీవల కాలంలో గత నాలుగైదు రోజుల క్రితం మాత్రమే చోటు చేసుకుంది. ఇలాంటి ఘటనలు చాలా చోటు చేసుకుంటున్నాయి, గతంలో కూడా జరిగాయి. మనము అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనేకమైన సార్లు మనకు పోలీసులు సూచనలు ఇస్తూనే ఉన్నారు, అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి, మీకు తెలియని వ్యక్తులతో మాట్లాడేటప్పుడు దూరంగా ఉండి మాట్లాడండి అని అనేకమైన సార్లు మనకు సూచనలు పోలీసులు ఇస్తూనే ఉన్నారు. కానీ వాటిని మనం పట్టించుకోకుండా ఉంటున్నాం. కానీ కొంతమంది వ్యక్తులు నేటికి ఒంటరిగా వెళ్తున్న వ్యక్తుల దగ్గర నుంచి దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మన హనుమాన్ జంక్షన్ బస్ స్టాండ్ లో కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఫోన్లు పోతూనే ఉన్నాయి. దాని విషయంలో కూడా ప్రయాణించే ప్రయాణికులు మీ ఫోన్లను, మీ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోండి. లేని ఎడల, అలా మీరు ఉంచుకొని ఎడల దొంగలు మీ ఫోన్లు కానీ మీ వస్తువులు కానీ దొంగిలించే అవకాశాలు ఎక్కువగా జరుగుతున్నాయి. కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అపరిచిత వ్యక్తులతో, గుర్తు తెలియని వ్యక్తులతో మాట్లాడేటప్పుడే కానీ, మనం ప్రయాణం చేసేటప్పుడే కానీ, మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడే కానీ మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.